అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా 54వ వర్ధంతి కార్యక్రమం పెన్షనర్స్ నాయకులు స్వర్ణంబ, కుల్లాయిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. గురువారం ఉదయం పెన్షనర్స్ భవనంలో ఉపాధ్యక్షులు స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు గుర్రం జాషువా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వీరి తండ్రి శ్రీకృష్ణుడు పుట్టిన యాదవకులం, తల్లి మాదిగ. కాని వారి తండ్రి మతం మారి ఫాస్టర్గా పనిచేశారు. 1910లో మేరీ అనే ఆమెను పెళ్లి చేసుకుని గుంటూరులోని లూథరన్ చర్చి నడుపుతున్న ఉపాధ్యాయ శిక్షణాలయంలో ఉపాధ్యాయుడుగా 10 సంవత్సరాల పాటు పనిచేశాడు. తరువాత మతం మారాడని హిందువులు వీరిని దూరం పెడితే క్రైస్తవుడై ఉండి హిందూ మత సంబంధ రచనలు చేస్తున్నాడని క్రైస్తవ మతాధిపతులు ఆయన్ను ఈసదించుకున్నారు అని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో pensioners associate president Swarnamba, secretary Rammohan, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు, నారాయణరెడ్డి, షైక్షావళి, వెంకటేష్, లక్ష్మీనారాయణరెడ్డి, చెన్నారెడ్డి, సామ్యూల్, మద్దులేటి, నరసింహులు మొదలగువారు పాల్గొన్నారు.